నమస్తే, welcome to Vibhavali Nature. ఇక్కడ మీరు చూస్తున్నది నేచురల్ డిష్ వాష్ పౌడర్ అండి. అయితే యాక్చువల్గా మనము ఇప్పుడు ఈ అల్యూమినియం పాత్రలు అవాయిడ్ చేసి ఇత్తడి పాత్రలో కానీ, స్టీల్లో కానీ, లేదంటే ఈ మట్టి పాత్రలో కానీ వండుతున్నాం కదా. మట్టి పాత్రలో వండుకునేటప్పుడు వండిన తర్వాత మనం ఇది క్లీన్ చేసే ప్రాసెస్లో సోప్స్, లిక్విడ్స్ వాడుతున్నాం కదా. అట్లా వాడడం వల్ల ఏంటంటే ఈ మట్టి పాత్రకున్న హోల్స్ ఉంటాయి కదా, వాటిలో ఇవి అప్పుడు మనకి కుండలో వండుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్స్ అనేవి తగ్గిపోతుంటాయి అన్నట్టు. కాబట్టి అట్లీస్ట్ అన్ని పాత్రలు కాకపోయినా ఈ మట్టి పాత్రల వరకైనా మనము ఇట్లా న్యాచురల్ డిష్ వాష్ పౌడర్స్ వాడడం వల్ల ఏమవుతుందంటే ఆ హోల్స్ అనేవి బ్లాక్ కాకుండా ఉంటాయి. ప్లస్ ఈ రసాయనాల అవశేషాలు కూడా దీంట్లో మిగలకుండా ఉంటాయి అన్నట్టు. మనము ఈ కుండలో వండుకోవాలనే నిర్ణయం ఒక గొప్ప నిర్ణయం కదా, అది మనం ఫుల్ఫిల్ చేసుకోవాలంటే ఇట్లాంటి వాటితో మనం క్లీన్ చేసుకోవడం వల్ల మనకి అవశేషాలు అనేవి, రసాయనిక అవశేషాలు అనేవి ఉండవు. ఇది గోమయ భస్మతో రెడీ చేసింది. దీన్ని నేను గోవిందుని గోసేవ అనే మన న్యాచురల్ ప్రొడక్ట్స్ అంగడి ఉంటుంది, అక్కడ నుంచి నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇది మనం రెగ్యులర్గా వాడే సోప్స్, లిక్విడ్స్ అంత నురగైతే రాదు, కాకపోతే మంచిగా క్లీన్ అవుతుంది. సేమ్ దానిలాగానే క్లీన్ అవుతుంది. అంటే మనం అనుకున్న నురగ రాకపోతే జిడ్డు పోదేమో అని మనం మైండ్ అట్లా ట్యూన్ చేసుకున్నాం, కానీ అట్లేమి ఉండదండి, బాగుంటుంది. ఇది మనకు పాత్రలు తోమిన తర్వాత కూడా హ్యాండ్స్ అనేవి చాలా స్మూత్గా అనిపిస్తాయి. దాని ముందు మన కెమికల్స్ దాంతో తోమిన దానికి దీనికి డిఫరెన్స్ అయితే నాకు అనిపించింది. నేను ఇప్పుడు చూపిస్తాను నురగ వస్తుందో రాదో. ఇందులో వేసి చూద్దాము. అసలు యాక్చువల్గా కొబ్బరి పీసు వాడితే ఇంకా మంచిదండి, కాకపోతే నేను ఇప్పుడు అందుబాటులో లేదని ఇది వాడుతున్నాను. సేమ్ దానిలాగానే క్లీన్ అవుతుందండి ఇది కూడా, కాకపోతే నురగ ఒక్కటి రాదంతే, మిగతాదంతా నీట్గా జిడ్డు కానిదంతా నీట్గా పోతుంది. ఇట్లా మనం కుండల్ని దీంతో క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు రసాయనిక అవశేషాలు అనేవి మిగిలవు. ఇట్లా ఆ హోల్స్లలో ఉన్నా కూడా మనకి ఇది గోమయ భస్మతో రెడీ అయింది కాబట్టి మన కెమికల్స్ అనేవి లోపలికి వెళ్ళకుండా ఉంటాయి. ఇట్లా నురగ రాదు, కాకపోతే నీట్గా క్లీన్ అవుతాయండి. సేమ్ దానిలాగానే చాలా నీట్గా క్లీన్ అవుతాయి. ఇదండి ఎంత నీట్గా క్లీన్ అయిందో. అయితే ఇక్కడ ఒక చెట్టు హ్యాంగ్ చేసుకున్నాను అండి, మనీ ప్లాంట్. ఇది కొంచెం ఈ రేడియేషన్ తగ్గిస్తుంది కదా. ఇది ఫిఫ్టీన్ రూపీస్ది ఈ టబ్బు, ఒక గుప్పెడు మట్టి, ఒక చిన్న కొమ్మ. ఇట్లా ఈ అంట్లు తోమేటప్పుడు ఒక్కొక్కసారి ఇట్లా నెగిటివిటీ వచ్చేస్తుంది కదా, ఆ నెగిటివిటీ పోవడానికే ఈ పాజిటివిటీ. ఇది నేను ఇట్లయితే ఇటు పెట్టుకున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇట్లా కిచెన్లో పెట్టుకోవడం వల్ల బాగా అనిపిస్తుంది. వీడియో బాగుందనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి. సెలవు.